నా పేరు షణ్ముఖ రిషిత. నేను నాలుగవ తరగతి చదువుతున్నాను. ముందుగా ఈ వేదికను అలంకరించిన ప్రధానోపాధ్యాయునికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నా హృదయపూర్వక ధన్యవాదములు. ఇక్కడకు విచ్చేసిన పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. నా తోటి విద్యార్థిని విద్యార్థులందరికీ నా అభినందనలు. ఈ రోజు మనం జరుపుకునే జాతీయ పండుగ అయిన స్వాతంత్ర దినోత్సవం గురించి నేను కొన్ని విషయాలు చెబుతున్నాను. గాంధీ, చాచా నెహ్రూ, అంబేద్కర్, అల్లూరి, నేతాజీ, టంగుటూరి, భగత్ సింగ్, లాలా లజపతి రాయ్, సుభాష్ చంద్రబోస్, బాలగంగాధర్ తిలక్ మొదలైన వారి త్యాగ ఫలంగా స్వాతంత్రం లభించింది. 1947 ఆగస్ట్ 15th మనకు స్వాతంత్రం వచ్చింది. ఈ వేడుకను ప్రతి సంవత్సరం జెండా ఎగరవేసి మనం దేశభక్తిని మన దేశభక్తిని మనం చాటుకుంటాము. గాంధీ గారు స్వతంత్రం గురించి అడుగు వేసినప్పుడు జగత్తు ఎలా ఉందో ఈ గేయం ద్వారా మీకు తెలుపుతున్నాను. గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకల నవ్వింది, జగత్తు కలకల నవ్వింది. గాంధీ మహాత్ముడు నవ్వు నవ్వగా కన్నుల గట్టింది, స్వరాజ్యం కన్నుల గట్టింది. గాంధీ మహాత్ముడు స్వస్తి పాడగా కరముల దొరికింది, మోక్షము కరముల దొరికింది. ఈ అవకాశం ఇచ్చిన ప్రధానోపాధ్యాయునికి నా హృదయపూర్వక ధన్యవాదములు. మరొకసారి అందరికీ 78వ సంవత్సర స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
Okay, very good, very good, very good. Rishitha బాగా చెప్పింది. ఒకసారి చీర్ క్లాప్స్ కొట్టండి సార్. సరే, ఆ పిల్లకి చీర్ క్లాప్స్ కొట్టండి, కొట్టండి. ఉన్నారా? ఇంకా ఎవరైనా మాట్లాడే?